మొత్తానికి విశాఖలో జరిగిన జీవీఎంసీ స్థాయీ సంఘం ఎన్నికల్లో వైసీపీ అయితే టీడీపీకి ఊహించిన ఒక షాక్ అయితే ఇచ్చింది. గెలిచింది ఒక కార్పొరేటర్ స్థానమే. కాకపోతే అక్కడ విషయం ఏంటి అంటే స్థాయి సంఘం ఎన్నికల్లో మొత్తం పది మంది సభ్యులను అయితే ఎన్నుకుంటారు. తాజాగా జరిగిన స్థాయి ఎన్నికల్లో పదికి పది గెలుస్తామని చెప్పింది కూటమి. తీరా ఫలితాలు చూస్తే ఒక సీటు వైసీపీకి దక్కేసింది. అంటే తొమ్మిది మాత్రమే గెలుచుకుంది. తొమ్మిది కదా, ఇందులో పెద్ద వైసీపీ గెలుపు ఏంటి అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటి, మొన్న వైసీపీ మేయర్ జీవీఎంసీలో వైసీపీ మేయర్ని దించేసి టీడీపీ మేయర్ గద్దెనెక్కడం, అంత ఐక్యంగా ఉన్నాం, కూటమి పార్టీలు అన్ని తర్వాతే అసంతృప్తి రాగాలు అలపి ఆలపిస్తున్నాయని చెప్పుకొచ్చారు. టీడీపీ ఆధిపత్యంతో తాము ఇబ్బంది పడిపోతున్నాం అని Janasena నేతలు అంటున్న నేపథ్యంలో, తమకు తగిన గౌరవం వాటా దక్కడం లేదని అంటున్న నేపథ్యంలో స్థాయి సంఘం ఎన్నికల్లో ఈ పది సీట్లకు గాను తొమ్మిది మందిని బరిలోకి దింపి ఒక సీటుని బీజేపీకి వదిలేసింది. అయితే Janasena ఇక్కడ ఒక్క సీటు ఇవ్వలేదు జనసేనకి, దాంతో అసంతృప్తి రాజుకుంది అనేది. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల్లో పది సీట్లకు పోటీ చేసిన వైసీపీ ఒక సీటునైతే సాధించుకుంది. అది ఆ పార్టీ వరకు చూస్తే ఘన విజయం. ఎందుకు అంటే గత ఏడాది జరిగిన స్థాయి సంఘం ఎన్నికల్లో జీవీఎంసీలో అధికారంలో ఉండి కూడా పదికి పది సీట్లు పోగొట్టుకుంది. కానీ ఈసారి ప్రతిపక్షంలో ఉంటూ చాలామంది కార్పొరేటర్లు కూటమి వైపు వెళ్ళి బలంగా బాగా అంటే వాళ్ళ కూటమి బలం అటు వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇక్కడ కూటమి వైపు వెళ్ళి బలం బాగా తగ్గిపోయిన నేపథ్యంలో యాభై ఓట్లతో వైసీపీ కార్పొరేటర్ స్థాయి సంఘం సీటును అందుకున్నాడు. వైసీపీకి వాస్తవానికి ముప్పై రెండు మంది కార్పొరేటర్ల బలం మాత్రమే ఉందట. మరో పద్దెనిమిది ఓట్లు కూటమి నుంచి క్రాస్ ఓటింగ్ ద్వారా వచ్చాయి అనేది. ఒక రకంగా ఇలాగ జరగడమే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి తగిలిన అతిపెద్ద షాక్ అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.